హాయ్ అండి, welcome to Cherry tailoring tips and hacks. ఈరోజు ఎనభై పాయింట్ల పీస్లో మీకు బ్లౌజ్ మొత్తం ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది చూపిస్తానండి. చాలామందికి ఎనభై ఎనభై పాయింట్ల పీస్లో బ్లౌజ్ వరకు కట్ చేయడం వస్తుంది, కానీ పీసెస్ అనేవి సరిపోవట్లేదు అక్క అని చాలామంది అడుగుతున్నారు. ఎలా సరిపెట్టాలి ఏంటని మీకు ఒక చిన్న ట్రిక్తో చూపిస్తానండి. ముందుగా బ్లౌజ్ కట్ చేసుకుందాము. ఇదిగోండి, నడుము పొడవు వచ్చేసి నాకు పద్నాలుగు ఇంచీల వరకు వచ్చింది. పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ కలుపుకొని నేను పదిహేను అంగుళాల వరకు ఇక్కడ మార్క్ చేసుకున్నాను. అలాగే ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అండి. ఈ థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి షోల్డర్ వచ్చేసి ఐదున్నర వరకు పెడుతున్నాను నేను. ఇక్కడ ఐదున్నర వరకు పెట్టిన తర్వాత షోల్డర్ లెంత్ నెక్ లెంత్ అనేది మనం సపరేట్గా మార్క్ చేసుకోవాలి. ఇదిగో షోల్డర్ లెంత్ వచ్చేసి మూడు ఇంచీలు, నెక్ లెంత్ వచ్చేసి రెండున్నర.
షోల్డర్ లెంత్ వచ్చేసి
ఇక్కడ రెండున్నర వరకు మార్క్ చేసుకుని ఇది వచ్చేసి నెక్ లెంత్ అండి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు మనకి ఆర్మ్ డౌన్ అంటే చంక డౌన్ వచ్చేసి మనం షోల్డర్ ఎంత అయితే పెడతాం దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మనం షోల్డర్ వచ్చేసి ఐదున్నర వరకు పెట్టాం కదా, ఇంకొక హాఫ్ ఇంచ్ కలిపితే ఆరు ఇంచుల వరకు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు నడుము లూజు మీకు వచ్చేసి నేను థర్టీ ఫోర్ సైజ్ అని చెప్పాను కదండి. థర్టీ ఫోర్ని నాలుగు భాగాలుగా చేసుకోవాలన్నమాట. ఎనిమిదిన్నర వరకు వచ్చింది, ఎనిమిదిన్నర ఇక్కడ మార్క్ చేసుకొని రెండు ఇంచీలు వచ్చేసి ఇక్కడ మనం ఖర్చుకు మార్క్ చేసుకుందాం.
ఇప్పుడు chest loose chest loose
ఇలా mark చేయాలంటే చాలామంది ఈ చంక దగ్గర స్ట్రైట్గా పెట్టేస్తుంటారు. అలా పెట్టొద్దండి. చంక దగ్గర అలా స్ట్రైట్గా పెట్టుకోకుండా కిందకు ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకోండి. ఎందుకు పెట్టకూడదో కూడా చెప్తాను. నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి ఇరవై ఆరు ఇంచుల వరకు వచ్చిందండి. ఇరవై ఆరుని రెండు భాగాలుగా చేసుకొని ఇదిగోండి ఇక్కడ మార్క్ చేసుకుందాం. పదమూడు ఇంచుల వరకు ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను నేను. పదమూడు ఇంచులు మార్క్ చేసుకుని రెండు ఇంచుల వరకు ఖర్చుకు కలుపుకుందాము. మనకి చంక దగ్గర స్ట్రైట్గా ఇలా పెట్టేసాము అంటే ఏంటంటే చంక దగ్గర మనకి ఒక్కొక్కసారి పట్టేస్తూ చెస్ట్ చెస్ట్ దగ్గర ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా పట్టుకోకుండా ఉండాలంటే చెస్ట్కి ఒక హాఫ్ ఇంచ్ క్రిందకి చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. అలాగే చంక డౌన్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా మార్క్ చేసుకొని ఇలా కరువు తీసుకుంటూ రౌండ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి నాకు ఐదు ఇంచుల వరకు వచ్చిందండి. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకొని ఆరు ఇంచుల వరకు మార్క్ చేసుకున్నాను. పైన మనం షోల్డర్ లెంత్ ఎంత అయితే పెడతామో కింద నడుము దగ్గర నెక్ లెంత్ కూడా సేమ్ అంతే పెట్టాలి. మీరు ఎక్కువ పెట్టేశారంటే అది బ్రాడ్గా అయిపోయి వెడల్పుగా అయిపోయి చాలా ఇబ్బంది పడతారు. మనం షోల్డర్ దగ్గర ఎంత అయితే తీసుకున్నామో సేమ్ అంతే పెట్టి ఇదిగోండి ఒక హాఫ్ ఇంచు ఇక్కడ సర్కిల్ దగ్గర ఇలా రౌండ్గా చేసుకుంటే మనకి రౌండ్ నెక్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు కటింగ్ కూడా చూద్దాము. చాలామంది చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే blouse cutting అనేది పోతుందండి. మనకి కటింగ్లోనే ఎక్కువగా ఉంటుందన్నమాట, స్టిచ్చింగ్లో అంత ఏం ఉండదు. స్టిచ్చింగ్లో ఉంటుంది, ఉండదని చెప్పను, కానీ కొంచెం మనకి కటింగ్లోనే ఎక్కువగా ఉంటుందన్నమాట. నైంటీ నైన్ పర్సెంట్ కటింగ్లో ఉంటే ఒక పర్సెంట్ మనకి స్టిచ్చింగ్లో ఉంటుంది. అందుకే కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందంటే మీరు స్టిచ్చింగ్ అనేది అద్భుతంగా చేసేస్తారు. ఇదిగోండి ఇలా మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు బ్యాక్ పార్ట్ చూపిస్తాను నేను. థర్టీ ఫోర్ సైజ్ వారిదనమాట.
ఇంకొన్ని మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. ఈజీగా ఎనభై పాయింట్ల పీస్ని ఇలా కట్ చేసుకున్నారంటే బ్లౌజ్ మొత్తం కూడా చక్కగా సరిపోతుందండి. మనకి క్రాస్ బెల్ట్ లోపల వేరే క్లాత్ తప్ప వేరే ఇంకెక్కడా కూడా వేయడానికి వేరే క్లాత్ అనేది అవసరం లేదు. ఎనభై పాయింట్ల పీస్ అనేది థర్టీ ఫోర్ సైజ్ వరకు చక్కగా సరిపోతుంది. ఈ ఈ వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇదిగోండి హ్యాండ్స్ కూడా కట్ చేసుకుందాం. మనకు ఆల్రెడీ జాయింట్ పొరల మీద ఉంది కదా, అంటే రెండు పొరల మీద ఉంది, ఇంకొక పొర అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నాలుగు పొరలు అనేవి వస్తాయి మనకి, ఈ నాలుగు ఫోల్డింగ్స్ అనమాట. ఇదిగోండి ఒక ఫోల్డింగ్ ఇదిగో చూపిస్తాను చూడండి మీకు. ఒకటి, రెండు, ఇది ఇది వచ్చేసి జాయింట్ పొర. మొత్తం నాలుగు ఫోల్డింగ్స్ అనమాట. ఇలా నాలుగు ఫోల్డింగ్స్ వేసిన తర్వాత ఇప్పుడు కొలతలు అనేవి దీని మీద మార్క్ చేసుకుందాం. నాకు హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడున్నర ఇంచుల వరకు వచ్చిందండి. ఏడున్నరకి ఇంకొక ఇంచు కలుపుకోవాలన్నమాట మనకి, ఎందుకంటే హ్యాండ్కి మనం చేతి పని చేస్తాం కాబట్టి ఒక ఇంచు కలిపాను అనమాట. నేను ఎనిమిదిన్నర వరకు ఇక్కడ మార్క్ చేసుకున్నాను. యువతల వైపున కూడా ఆ ఎనిమిదిన్నరని మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్గా డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ చూడండి ఆమ్ డౌను, చేతి దగ్గర ఆమ్ డౌన్ వచ్చేసి నాకు ఇది థర్టీ ఫోర్ సైజు కాబట్టి మూడున్నర వరకు నేను మార్క్ చేసుకుంటున్నాను. అదే మీరు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వరకు కట్ చేసుకుంటే మూడించుల వరకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకోండి. ఈ వన్ ఇంచ్ మార్క్ చేయకోకుండా షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్గా అస్సలు తీయొద్దండి. అలాగే చేతి లూజ్ వచ్చేసి నాకు ఏడున్నర ఇంచుల వరకు వచ్చింది. ఏడున్నరని ఇక్కడ మార్క్ చేసుకున్నాను. మనకి ఖర్చుకి క్లాత్ అనేది ఇక్కడ చిన్న చిన్న పీసులు అనేవి పడతాయి. అవి మీకు స్టిచ్చింగ్లో ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి ఏంటనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ షోల్డర్ దగ్గర మనం వన్ ఇంచ్ వరకు పెట్టుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ చంక రౌండ్ అండి, చంక రౌండ్ వచ్చేసి నాకు ఎనిమిదిన్నర ఇంచుల వరకు వచ్చింది. ఎనిమిదిన్నర దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా రౌండ్ తీసుకుంటూ ఇలా కరువు తీసుకొని మూడున్నర ఇంచుల దగ్గర కలిపేసుకోవాలి. అలా కలిపేసుకొని ఈ హ్యాండ్ దగ్గర నుంచి కట్ చేసేయండి. ఇక్కడ మూడున్నర ఇంచులు ఆమ్ డౌన్ ఎందుకు పెట్టానని మీకు డౌట్ రావచ్చు. మీరు స్ట్రైట్గా పైనుంచి ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకూడదండి. ఇలా మూడున్నర ఇంచుల దగ్గర పెడితే మనకి చెస్ట్ దగ్గర తిత్తులు లూజులు లేకోకుండా చెస్ట్ అనేది పట్టేయకోకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఏ సైజు వారికి ఆ సైజు కొలత అనేది పెట్టి కట్ చేస్తారంటే చక్కగా ఉంటుంది. మీకు ఏ సైజు వారికి ఎలా పెట్టాలి ఏంటనేది మీకు కన్ఫ్యూజ్గా ఉండొచ్చు. ఇరవై ఎనిమిది సైజు నుంచి ముప్పై రెండు సైజు వారికి మూడించుల వరకు పెట్టుకోవచ్చు ఆమ్ డౌన్ అనేది. అలాగే ముప్పై రెండు నుంచి నలభై సైజు వారికి మూడున్నర వరకు చంక డౌన్ అనేది పెట్టారంటే మీకు బ్లౌజ్ అనేది ఎక్కడా పట్టేదు, చెస్ట్ దగ్గర కూడా అస్సలు పట్టేదు, చంక దగ్గర లూజులు కానీ క్లాత్ పైకి రావడం కానీ జరగకోకుండా చాలా నీట్గా వస్తుందండి blouse cutting అనేది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకుందాం. ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఆల్రెడీ మనం కట్ చేసుకున్నాం కదా, మిగిలిన క్లాత్లో ఇలా క్రాస్గా వేసేయండి. బ్యాక్ పార్ట్ని ఇలా వేసేసి కింద నడుం దగ్గర నడుం పట్టి కోసం అని రెండు ఇంచీలు మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ తీసుకుంటాం కదా, ఇదిగోండి ఇక్కడ వరకు కూడా రెండు ఇంచీలు మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ వరకు కూడా మడత పెట్టేసుకున్నాం. ఎందుకంటే మనకు ఫ్రంట్ పార్ట్లో క్రాస్ బెల్ట్ అనేది వస్తుంది. ఆ క్రాస్ బెల్ట్ కోసం ఈ రెండు ఇంచీలు మార్క్ మడత పెట్టేయాలన్నమాట. ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి ఎంత ఉందో సేమ్ ఫ్రంట్ పార్ట్కి కూడా అంతే. చంక రౌండ్ కూడా సేమ్ అనమాట. చంక షోల్డర్ అసలు మారదండి, సేమ్ ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకుందాం మనం. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఇదిగోండి నేను బ్లౌజ్తో చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి పైన షోల్డర్ దగ్గర నుంచి క్రింద ఇక్కడ ఉక్స్ పట్టి వైపును మాత్రమే తీసుకోవాలి. ఇదిగో షోల్డర్ దగ్గర నుంచి ఖర్చుతో కలిపి పెట్టేశాను చూడండి. నేను ఇక్కడ నుంచి లాగి పట్టుకోకుండా చక్కగా నార్మల్గా ఇలా రౌండ్ అనేది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు తీసుకుని ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా మనకి బ్లౌజ్ది ఎక్కడ వరకు ఉందో అక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకొని బ్లౌజ్ని అలాగే పట్టుకొని ఈ ఉక్స్ పట్టీని ఇక్కడ క్రాస్ బెల్ట్ ఉంది చూసారా, ఈ క్రాస్ బెల్ట్ పైకి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్, క్రిందకు ఒక మార్కింగ్ చేసుకొని బ్లౌజ్ తీసేసి స్ట్రైట్గా మార్క్ చేసేయండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ డాట్ వరకు ఒక కొలత అనేది ఉంటుందండి. ఇది కరెక్ట్గా తీసుకొని పెట్టారంటే మీకు చెస్ట్ పట్టేయడం కానీ ఆ పొడవులు అడ్జస్ట్ అవ్వడం కానీ ఉండదన్నమాట. నీట్గా వస్తుంది మనకి చెస్ట్ అనేది కూడా నిలబడి ఉంటుంది. ఇప్పుడు చూడండి పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ క్రింద వరకు పొడవు వచ్చేసి నాకు పదమూడున్నర ఇంచీల వరకు వచ్చింది. ఈ పదమూడు ఇంచీలు పదమూడున్నర ఇంచీలని ఇక్కడ మార్క్ చేసుకుందాము. చాలామందికి అక్క ఇలా నిలబడి ఉన్నప్పుడు చాలామంది అడుగుతున్నారు, అక్క మమ్మల్ని చెస్ట్ అనేది క్రిందకు వచ్చేసి మెడ అనేది జారిపోతుంది అక్క అంటున్నారు. అలా జారుకోకుండా చెస్ట్ అనేది ముందుకు రాకోకుండా ఉండాలంటే ఈ కొలతలతో ట్రై చేయండి. ఈ కొలతలతో ట్రై చేసి కరెక్ట్గా ఈ లెంత్లను బట్టి మీరు మార్కింగ్ చేసుకున్నారంటే మీకు ఎక్కడా కూడా చెస్ట్ అనేది ఎదరికి రాదు, ప్లస్ మనకి చెస్ట్ అనేది చక్కగా నిలబడి ఉంటుంది అనమాట. ఇలా మొత్తం కూడా డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసేసుకొని కటింగ్ అనేది చేసుకోండి. చూడండి ఫ్రంట్ పార్ట్ కూడా కట్ మనకి మార్కింగ్ అనేది రెడీ అయిపోయింది కదా. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కసారి కనుక మీరు మనసు పెట్టి వీడియో అనేది చూసారంటే కటింగ్ అనేది అద్భుతంగా చేసేస్తారనమాట. ఎవరైనా సరే కొత్తగా నేర్చుకునేవారైనా సరే ఒక్కసారి ఈ పర్ఫెక్ట్ కొలతలతో ట్రై చేయండి. ఒక్కొక్క కొలతని ఒక్కొక్క పేపర్ కటింగ్ చేసి చూడండి. ఇరవై ఎనిమిది సైజు వారిది ఒకసారి, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు అలా ఫార్టీ సైజు వారు ఫైవ్ ఫార్టీ సైజు వరకు కూడా ఇలాగ చక్కగా ఎవరి కొలతలు వాళ్ళకి తీసుకొని ఇలా కటింగ్ అనేది చేసుకున్నారంటే మీరు ఇంకెక్కడికి మీరు టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్ళే పని లేదండి. చక్కగా ఇంట్లో కూర్చొని మీరు కటింగ్ చేసేయచ్చు, బ్లౌజ్ కూడా అద్భుతంగా స్టిచ్ చేయొచ్చు అనమాట.
ఇలా చక్కగా మొత్తం కూడా కట్ చేసేసుకోండి. మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో ఆ డ్రా ప్రకారం కట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ ఎక్కడ కూడా కట్ చేయొద్దండి. చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు దీనిపైన మార్కింగ్స్ కూడా చూపిస్తానండి మీకు. చెస్ట్ మార్కింగ్స్ అనమాట. అంటే చెస్ట్ మార్కింగ్స్ అంటే మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చాలా మందికి డౌట్ అనమాట, ఎలా కట్ చేసుకోవాలి, ఫ్రంట్ మార్కింగ్ ఎలా పెట్టుకోవాలి, చెస్ట్ దగ్గర డాట్స్ అనేవి ఎలా మార్క్ చేసుకోవాలి, చాలా మందికి డౌట్స్ అనమాట. చాలా సింపుల్ టిప్తో, చిన్న ట్రిక్తో ఈరోజు మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, మనకి ఉక్స్ పట్టి దగ్గర ఈ పొడవు ఉంది కదా, ఈ పొడవు వచ్చేసి నాకు ఐదు ఇంచుల వరకు వచ్చింది అనుకుందాం. మ్యాక్సిమం కొంతమందికి ఫోర్ రావచ్చు. అలా వచ్చినప్పుడు ఇలా మధ్యకి మార్క్ చేసేయండి. ఇలా మార్క్ చేసి ఇక్కడ ఒక చిన్న కటింగ్ అనేది
పెట్టుకొని దానికి క్రిందకి ఒక హాఫ్ ఇంచ్ క్రిందకి ఇక్కడికి రండి.
మనం కటింగ్ పెట్టుకున్నాం కదా, ఆ క్రింద ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా మార్క్ చేసుకోండి. చిన్న కటింగ్ అనేది ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ పెట్టేసి ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేయండి. ఇలా పొడవుగా రెండించీలు, మ్యాక్సిమం మూడు ఇంచీల దగ్గర మార్క్, మూడు ఇంచుల వరకు ఈ పొడవు అనేది మార్క్ చేసుకుని అవతలకు ఒక హాఫ్ ఇంచు, యువతలకు ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకుంటే మనకి ఫ్రంట్ డాట్ అనేది వచ్చేస్తుంది. చూసారా, చాలా సింపుల్గా ఉంది. అలాగే చెస్ట్ డాట్ కూడా ఎలా రావాలంటే అనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, పైన షోల్డర్ దగ్గర ఈ రెండింటి మధ్యలో సగం వరకు చేసి కరెక్ట్గా మధ్యలో పట్టుకొని, ఇదిగోండి ఇక్కడ చెస్ట్ దగ్గర మధ్యలో పట్టుకుంటే మనకి ఇలా క్రాస్గా వస్తుంది. చూడండి, వచ్చిందా? ఇలా క్రాస్గా వచ్చింది కదా. ఇక్కడ ఒక చిన్న కటింగ్ అనేది పెట్టుకోండి.
యువతలకు ఒక హాఫ్ ఇంచు, అవతలకు ఒక హాఫ్ ఇంచు కూడా మార్క్ చేసుకొని చూడండి ఇక్కడ నుంచి అనమాట. యువతలకు ఒక హాఫ్ ఇంచు, యువతలకు హాఫ్ ఇంచు మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్గా పైకి మూడించుల దగ్గర మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని ఇలా క్రాస్గా డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు మనం చంక డాట్ కూడా మార్క్ చేసుకుందాం. చంక డాట్ ఇక్కడ దీనికి నుంచి స్ట్రైట్గా కదా సర్కిల్ దగ్గరికి రావాలి కదండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ సర్కిల్ అనమాట. ఇదిగో ఇది ఈ ఈ మూడు కలిసింది ఈ మధ్య అనమాట. ఈ మధ్య దగ్గర ఇలా పట్టుకొని ఈ చంక దగ్గర కూడా ఇంకొక చేతితో పట్టుకొని ఇక్కడ ఒక చిన్న డాట్ పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మనకి చంక డాట్ అనేది కూడా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చంక డాట్ దగ్గర నుంచి అవతలకు ఒక హాఫ్ ఇంచ్, అవతలకు ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా డ్రా చేసుకుంటే మనకి చెస్ట్ చెస్ట్ డాట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇవి పర్ఫెక్ట్ చెస్ట్ డాట్ అండి. చాలా సింపుల్గా ఈజీ ట్రిక్తో ఇలా కనుక మీరు పెట్టారంటే ఎవరికైనా సరే అద్భుతంగా సెట్ అవుతాయి ఈ డాట్స్ అనేవి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మనకి back part, front part, hands కూడా వచ్చేసినాయి కదా. ఇప్పుడు మిగిలిన పీస్ వచ్చేసి ఈ పీస్ కదండి. ఈ పీస్లో మనకి నడుం పట్టి, క్రాస్ బెల్ట్, హుక్స్ పట్టి, కాజా పట్టి, మెడ ముక్కలు రావాలి అంతే కదా. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ తీసుకుందాం. ముందుగా క్రాస్ బెల్ట్కి ఫ్రంట్ పొడవు వచ్చేసి మనకి హుక్స్ల దగ్గర ఫ్రంట్ పొడవు ఉంటుంది. ఆ ఫ్రంట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచీలండి. ఈ నాలుగు ఇంచీలని ఇక్కడ మార్క్ చేసుకుందాం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ పొడవు వచ్చేసి క్రాస్ బెల్ట్ పొడవు వచ్చేసి నాకు పదమూడు ఇంచుల వరకు వచ్చింది. ఈ పదమూడు ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకొని ఇప్పుడు మనకి బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి నాలుగు ఇంచులు పెడితే బ్యాక్ వచ్చేసి మూడున్నర వరకు పెడితే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచు తక్కువ ఉంటుంది అనమాట. అదే మూడు పెట్టుకుంటే మనం మూడున్నర వరకు ఫ్రంట్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలండి. ఎప్పుడైనా క్రాస్ బెల్ట్ అనేది స్ట్రైట్గా డ్రా చేశారంటే మనకి ఎదర చెస్ట్ అనేది బ్లౌజ్ పైకి వెళ్ళిపోతుంది, చెస్ట్ అనేది నిలబడి ఉండదు అనమాట. చూడండి, ఇలా డ్రా చేసుకొని క్రాస్గా ఇప్పుడు కటింగ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది కదా మనకి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా సెపరేట్ చేసేసుకుందాం. మనకి రెండు ఫ్రంట్ పార్ట్స్కి రెండు క్రాస్ బెల్ట్ అనేవి వచ్చేసినాయి. మనకి పడితే లోపల పీసెస్ అనేవి పడతాయి అనమాట క్రాస్ బెల్ట్లో, అంతే తప్ప వేరే క్లాత్ ఏమీ మనకి అవసరం లేదు. ఇప్పుడు మిగిలిన పీసెస్ కూడా ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మిగిలిన క్లాత్లో ఇదిగోండి ఈ క్లాత్ ఉంది కదా, ఇప్పుడు ఈ పొడవు జాయింట్ క్లాత్లో నడుం బెల్ట్ అనేది తీసుకుందాము. నడుం బెల్ట్కి వచ్చేసి రెండు ఇంచీల వరకు ఎడల్పు పెట్టుకొని ఈ పొడవు ఎంత ఉంటే అంతవరకు ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఈ రెండు పీసెస్ని కూడా సెపరేట్ చేసేయండి. ఇప్పుడు ఈ రెండింటిని జాయిన్ చేసుకుంటే మనకి నడుం బెల్ట్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, నడుం నడుం బెల్ట్కి కూడా మనకి క్లాత్ అనేది ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి కాజా పట్టి కూడా మీకు చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలో. ఇప్పుడు మిగిలిన క్లాత్లో ఇప్పుడు కాజా పట్టి ఉక్స్ పట్టి అనేది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి ఈ పీస్లో మనం ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు ఈ పొడవు ఎంత ఉంటే అంతవరకు ఇక్కడ వరకు కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ పీస్ సపరేట్ చేసేసి మనకు ఉక్స్ పట్టీకి అంగుళన్నర వరకు సరిపోతుంది కదా, అంగుళన్నర వెడల్పు పెట్టేసి పొడవు ఎంత ఉంటే అంతవరకు ఇలా కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఉక్స్ పట్టి రెడీ అయిపోయింది కదా మనకి. ఇప్పుడు కాజా పట్టీని కూడా ప్రిపేర్ చేసుకుందాము. ఈ కాజా పట్టి క్లాత్ వచ్చేసి రెండు అంగుళాల వరకు వెడల్పు పెట్టుకొని ఈ పొడవు ఎంత ఉంటే అంతవరకు ఇలా కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా రెండు కూడా ప్రిపేర్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనకి ఇదిగోండి మిగిలిన పీస్ వచ్చేసి ఈ పీస్ అనమాట. ఈ పీస్లో మనకి మెడ ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. మెడ ముక్కలు కట్ చేసేటప్పుడు చాలామంది స్ట్రైట్గా తీసేస్తుంటారు. అలా స్ట్రైట్గా కాకుండా ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని తీయండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. ఇప్పుడు ఇదిగోండి ఇలా క్రాస్గా ఉంది కదా, ఒక అంగుళం వెడల్పు పెట్టేసి ఈ వెడల్పు ప్రకారం తీసేయండి. క్రాస్ బెల్ట్ ముక్కలు ఎప్పుడైనా సరే ఒక అంగుళం వెడల్పు పెట్టుకుంటే సరిపోతాయండి. మరీ ఎక్కువగా పెట్టిన అవసరం లేదు. ఎక్కువ పెట్టినా మనకి క్లాత్ అనేది ఎక్కువ అవుతుంది, అంత నీట్గా రాదనమాట మెడ అనేది. ఇప్పుడు ఇదిగో చూడండి అంగుళం వరకు పెట్టాను కదా, ఇలాగ పొడవుగా ఈ పీసెస్ అన్నిటినీ కూడా తీసేయండి. ఇవి వచ్చేసి మనకి జాయింట్ పొర మీద ఉన్నాయి కాబట్టి రెండు రెండు పీసులు అనేవి వస్తాయి అన్నమాట. ఈ జాయింట్ ముక్కలన్నిటినీ కూడా మొత్తం స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయింట్ చేసేసుకోండి. జాయింట్ చేసేసుకుంటే మనకి మెడకి మొత్తానికి కూడా చక్కగా సరిపోతుంది. ఇదిగోండి చూడండి రెండు రెండు పీసులు అనమాట. చూసారా మనకి front part, back part, hands, అలాగే మెడ పీసెస్, ఉక్స్ పట్టి, కాజా పట్టి, అలాగే క్రాస్ బెల్ట్ మొత్తం వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనకి.
ఈ పీసెస్ వచ్చేసి మిగిలిన క్లాత్లో నేను హ్యాండ్స్కి జాయిన్ చేయడానికి ఖర్చుకి తీసుకున్నాను అనమాట. వీటిని కూడా ఇలా కట్ చేసుకోండి. చూడండి, మనకి ఎనభై పాయింట్ల పీసులో చక్కగా ఇవన్నీ కూడా వచ్చేసినాయి కదా. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఎనభై పాయింట్ల పీసులో లాస్ట్లో ఈ చిన్న చిన్న పీసులు అనేవి మిగిలినాయండి. ఇవి హ్యాండ్స్ కట్ చేయడానికి ఇలా ఎంత కావాలో చూసి తీసుకున్నాను అనమాట.